Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీరు నాతో మీ అనుభవాలను పంచుకోవడానికి కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా మాట్లాడండి. మనం మన జీవితంలో పై స్థాయికి వెళ్ళాలన్నా, క్రింద స్థాయికి దిగజారిపోవాలన్నా దానికి ఒకే ఒక్క కారణం, అవే మన అలవాట్లు. మన డైలీ హ్యాబిట్స్ అనేవి మనల్ని రోజు రోజుకు అభివృద్ధి చెందిస్తూ ఉంటాయని నెపోలియన్ హిల్ అంటారు. సక్సెస్కి కావాల్సిన అలవాట్లను మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే అవే అలవాట్లు మనలో ఒకటైపోతాయి. అవే మన జీవిత అనుభవాలుగా రూపుదిద్దుకుంటాయి. అనుభవాలే ఆచరణగా మారి సక్సెస్కి మార్గాన్ని తయారు చేస్తాయి. మనం పెద్దగా ఆలోచించకుండా చేసే పనిని అలవాటు అంటారు. అవి అలా అప్రయత్నంగా జరిగిపోతూ ఉంటాయి. దానికి motivational కంటెంట్ గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఆలోచనలు, భావాలు, భావోద్వేగాలు, మనం మాట్లాడే మాటలు మన అలవాట్ల మీద ఆధారపడి ఉంటాయి. మన జీవితం సాధారణ వ్యక్తులకు మానసికంగా, ఎమోషనల్గా మనం ఆరోగ్యంగా ఉండటానికి అవసరమయ్యే శక్తిని ఇస్తుంది. ప్రతిరోజు కృతజ్ఞతతో మొదలు పెట్టడం నేర్చుకుంటే కొన్ని రోజులకు అది మీ సబ్కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోతుంది. మీతో మీరు ప్రకటించే కృతజ్ఞత బలమైన శక్తిగా మారిపోతుంది. మీరు కృతజ్ఞత చెప్పిన విషయాలను రాసుకొని ఫీల్ అవుతూ ఎమోషనల్గా thank you చెప్పండి. సెకండ్ వన్, ప్రతిరోజు నవ్వుతూ గడపండి. నవ్వు అనేది మీలో అనేక రకమైన మంచి మార్పులను తీసుకొస్తుంది. నవ్వు అనేది ఒత్తిడిని తగ్గిస్తుంది, సంబంధాలను మెరుగుపరుస్తుంది, మీ శరీర రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే మిమ్మల్ని ఆకర్షణీయంగా కనిపించేలా చేస్తుంది. నవ్వు రాకపోయినా కూడా నవ్వుతూ ఉంటే కృత్రిమంగా నవ్వడం, ఆ నవ్వు కూడా మీ శరీరానికి మేలు చేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి.
కాబట్టి నవ్వడానికి కారణాలు కాబట్టి నవ్వడానికి కారణాలు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. అద్దం ముందు నిల్చొని మిమ్మల్ని మీరు అభినందించుకోండి. అద్దం ముందు ఎదురుగా నిలబడి మీలో ఉన్న పాజిటివ్ విషయాలు మీతో మీరు చెప్పుకోండి. ఈ ఎక్సర్సైజ్ ఎందుకంటే మనలో చాలామంది వాళ్ళతో వాళ్ళే నెగిటివ్గా చెప్పుకుంటారు. ఎలా అంటే, నేను లావుగా ఉన్నాను, నాకు బద్ధకం, నేను ఏ పనిని సరిగ్గా చేయలేను, ఇలా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలు, మాటలు మన ఆత్మవిశ్వాసాన్ని బలహీనపరుస్తాయి. అందుకే మనకి మనం పాజిటివ్ విషయాలు చెప్పుకోవాలి, పాజిటివ్గా ఆలోచించాలి. ఇలా చేస్తే మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు అద్దం ముందు నిలబడి మీతో మీరు ఇలా చెప్పుకోండి, నేనంటే నాకు చాలా ఇష్టం, నేను ప్రత్యేకమైన వాడిని, నేను చాలా ఆనందంగా ఉన్నాను, నేను చాలా అందంగా ఉన్నాను, నాలో అనంతమైన శక్తి ఉంది, నేను నా లక్ష్యాలను సాధించగలను. ఇలా చెప్పుకుంటే మీ మైండ్ అనేది పాజిటివ్ వాతావరణంలోకి వస్తుంది. ఈ వాక్యాలు ఎమోషనల్గా ఫీల్ అవుతూ చెప్పటం ప్రాక్టీస్ చేయండి. ఇక థర్డ్ వన్, ప్రతి అరగంటకి నడవటం ప్రాక్టీస్ చేసుకోండి. గంటల కొద్దీ కూర్చొని ఉండటం మీ ఆరోగ్యానికి మంచిది కాదు. రోజులు గడిచిన కొద్దీ సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలు పెరిగే అవకాశాలుంటాయి. మీకు గుర్తుండాలంటే అలారం పెట్టుకొని ప్రతి అరగంటకు నడవండి. కాస్త దూరం నడవటం ప్రాక్టీస్ చేస్తుంటే ఇవి మిమ్మల్ని ఎక్కువ ఆరోగ్యంగా అలాగే ఎక్కువగా పనిచేసేలా చేస్తాయి. ఇక నాలుగవది Affirmations. మంచి Affirmations మంచి రిజల్ట్స్ని ఇస్తాయి. Affirmations అంటేనే శక్తివంతమైన మాటలు అని అర్థం. ఈ మాటలు ఎలా ఉండాలి అంటే ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. మీకు ఉపయోగపడే కొన్ని అఫర్మేషన్స్ని రాసుకొని వాటిని పర్స్లో కానీ మీ పాకెట్లో కానీ పెట్టుకోండి. వీటిని ప్రతిరోజు ఎప్పుడైనా ఎక్కడైనా చదవచ్చు. ఇది చదవటం వలన మన మైండ్ మీద పాజిటివ్ ప్రభావం చూపుతాయి. ఈ అఫర్మేషన్ అనుకున్నది నెరవేరేంత వరకు రోజు రిపీట్ చేస్తూ ఉండాలి. ఒక సైంటిస్ట్ ఏమంటారు అంటే, మన గురించి మనం రోజు నెగిటివ్గా ఆలోచించడం అనేది నెగిటివ్ అఫర్మేషన్లా పనిచేస్తాయి. అందుకే నెగిటివ్ పర్సన్లో మనం స్లోగా మారిపోతున్నాం. వాటి వల్ల చిరాకు, ఒత్తిడి, భయం ఇలాంటి ఎమోషన్స్ అనేవి మీలో ఎక్కువ అవుతున్నాయి.
నా వల్ల కాదు, నేను ఏమీ చెయ్యలేను, బాగా చదవలేను అని అనుకోవటం వల్ల మీరు అదే పరిస్థితులకు అనుకూలంగా మారిపోతున్నారు. అదే మీరు కానీ నేను ఏ పని అయినా చేయగలను, బాగా చదవగలను, సాధించగలను అని మీతో మీరు చెప్పుకుంటే మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది దానికి అనుకూలంగా మారి ఆ మాటలకు తగ్గ రిజల్ట్స్ని ఇస్తుంది. అదే నిజమని అనుకుని కొన్ని రోజులకు నమ్మి మీకు కావాల్సిన మార్గాలను, అనుభవాలను ఆకర్షిస్తుంది. మీరు ఎటువంటి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో అలాంటి పరిస్థితులను ఆకర్షిస్తారని గుర్తుంచుకోండి. Affirmations అనేవి స్టార్టింగ్లో మీ మైండ్కి ఇవి నిజం కావు అనే ఫీలింగ్ ఇస్తుంది. కానీ వదలకుండా ఆ ఎఫర్మేషన్ని రిపీటెడ్గా చేస్తూ ఉంటే అవే కొద్ది రోజులకు నిజమయ్యేలా చేస్తుంది మీ సబ్కాన్షియస్ మైండ్. ఇక ఐదవది, సైలెన్స్ని పాటించండి. చాణక్యుడు ఏమన్నాడు అంటే, ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనే విషయాల గురించి క్లియర్గా ఎప్పుడు తెలుస్తుందో అలాంటి వ్యక్తులను విజయం పొందకుండా ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆయన ముఖ్యంగా ఏం చెప్తారు అంటే, మనిషి మాట అనేది చాలా పవర్ఫుల్, ఒక వేపర్ లాంటిది అని చెప్తారు. ఒక ఆయుధం విసిరితే ఆ ఆయుధం తిరిగి మరలా అది మన చేతుల్లోకి రాదు. అలాగే మన మాటలు అనేవి కూడా అంతే. మాట మనల్ని రక్షించగలదు, అలాగే శిక్షించగలదు. అందుకే సైలెన్స్ అనేది చాలా అవసరం. సైలెంట్గా ఉండటం వలన మన మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది, సైలెంట్ అంటే అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడాలి. ఇలాంటి వారే వారి లక్ష్యం మీద ఫోకస్డ్గా ఉంటారు. మౌనంతో శత్రువులను సైతం జయించవచ్చు. మీ ఎమోషన్ని మీరు ఎప్పుడు కంట్రోల్ చేసుకుంటారో అప్పుడు మీరు ప్రపంచాన్ని జయించినట్టే. అందులో మీరు బాగా సాధన చేయాల్సింది సైలెన్స్. మౌనంగా ఉండటం వలన మన మెదడులో నాడులన్నీ ప్రశాంతంగా ఉండి ఆరోగ్యకరమైన హార్మోన్లను విడుదల చేస్తుంది. దాని ద్వారా మీకు ఆరోగ్యం వస్తుంది. అలాగే మీకు జుట్టు రాలే సమస్యలు తగ్గుతాయి. వినడం, అబ్జర్వేషన్ చేయడం అనేవి మనం పెంచుకోవాల్సిన సూపర్ పవర్స్. ఎక్కువగా మాట్లాడి నీ శక్తిని అంతా వృధా చేసుకోకండి. అంతర్దృష్టిలో వీడు ఇలాంటి వాడు ఏంట్రా బాబు అని బ్యాడ్ నేమ్ తెచ్చుకోకండి.
సక్సెస్ అయిన లైఫ్ స్టోరీస్ వింటే వారి డైలీ హ్యాబిట్స్లో సైలెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎందుకు మాట్లాడాలి, ఇవన్నీ వాళ్ళకు తెలుసు. అవసరం ఉన్నా లేకపోయినా మనలా ఏదో ఒకటి వాగుతూ ఉండరు. సక్సెస్ అయిన మనం నేర్చుకోవాల్సింది సైలెన్స్. సైలెంట్గా ఉండేవారికి ఎక్కువగా ఇమాజినేషన్ అనేది బాగా కుదురుతుంది, కొత్తగా క్రియేట్ చేయగలుగుతారు. ఇక ఆరవది ఫిజికల్ రిలీజింగ్. కొన్నిసార్లు మనం శరీరపరంగా విడుదల చేయాల్సింది అనుభవాలు, భావోద్వేగాలు శరీరంలో లాక్ చేయబడతాయి. మీరు ఏదో గట్టిగా తిట్టేవి అనకుండా మీ కారులో కూర్చొని విండోస్ మూసుకొని గట్టిగా తిట్టండి. మీరు ఏదైనా పని చేస్తే ఎంత ఫోర్స్గా చేస్తారో అలాగే బెడ్ని తన్నడం, దిండ్లు నేలకేసి కొట్టి మీలో ఉన్న కోపాన్ని తీర్చుకోవచ్చు. ఎలాంటి నష్టం లేకుండా ఇలా చేయటం వలన మీ కోపం పోయి మరలా మీరు మామూలు మనిషి అవుతారు. మీ మైండ్లో కోపం అనే ఎమోషన్ ఉండదు. ఇలాంటి ఎమోషన్ మీ మైండ్ని సరిగ్గా పనిచేయనివ్వదు. సక్సెస్కి కావాల్సింది ముందు ఫిజికల్ రిలీజింగ్. ఏ ఎమోషన్ అయినా సరే విశ్వంలోనికి మీ మైండ్ ద్వారా చేరాల్సిందే. గోడ కొట్టిన బంతి ఎలా అయితే మరలా మీ దగ్గరకు వస్తుందో, మీరు పంపించే ప్రతి ఆలోచన మిమ్మల్ని చేరుతుంది. అవి ఇచ్చే ఫలితాలని మీరు పొందాల్సిందే. అందుకే ఫిజికల్ రిలీజింగ్ అనేది చాలా ముఖ్యమైనది. మన జీవితం గురించి మనం పెట్టుకున్న నమ్మకాలే వాస్తవాలుగా మారతాయి. మీ ఆలోచనలు అనంతమైనవి. అవి మిమ్మల్ని శాసిస్తున్నాయని మీరు గమనిస్తే వెంటనే ప్రయత్నం మొదలుపెట్టండి. ఈ క్షణం నుంచే మీరు మారడానికి కావలసిన ప్రణాళికలు వేసుకోండి. మనకు తెలియకుండా చాప కింద నీరు ఎలా జారుకుంటుందో అలాగే మనకు తెలియకుండానే మన ఆలోచనలు మన జీవితాన్ని తయారు చేస్తాయి. ఈ విషయం కొంతమందికి చచ్చేంత వరకు తెలియదు. మన దశను దిశను మార్చేవి మన ఆలోచనలు, మన అలవాట్లు, మనం తిరిగే వాతావరణం. కావలసిన మార్గాలు మీకోసం సిద్ధంగా ఉంటాయి. ఇలా ఈ అలవాట్లను మీ సక్సెస్కి కావలసిన రొటీన్ని మీరే క్రియేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి చేరేలా ఒక లైక్ చేయండి. Thank you.